లైట్లు ఆర్పే.
ఊరుకోండి.
ఏ అందుకు కాదు, బెడ్లు మార్చుకునేటప్పుడు చీకటి కొంటే ఎవరు చూడరుగా, అందుకని.
ఓహో అందుకా.
అరే పవర్ కట్టు. ఈ కరెంటు కోతలో ఎవడేమైపోయినా పర్లేదు, మనకు మాత్రం మంచి జరిగింది. పవర్ కట్ జిందాబాద్. ఓకే బిడ్డ నువ్వు.
ఏమండి, మీరేం చేతులు పెట్టక్కర్లేదు, బిడ్డను నేనే ఇస్తాను.
సారీ, చీకట్లో మిస్టేక్ అయిపోయింది.
అవుతుంది.
జాగ్రత్త.
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో నీడల్లే ఉన్నా నీకోసం ఉన్నా.
నా కోసమే నీ ఉన్నది, ఆకాశమే అవునన్నది. The the the
ఇది నా రంభకంఠంలా లేదే, జలుబు చేసిందా? కామోసు అవునన్నది దా దంచవే మేనత్తా కూతురా, ఒడ్లు దంచవే నా గుండెలదరా.
రూపు తెరా మస్తానా, ప్యారు మేరా దీవానా. పాడు. ఆగిపోయావే, పాడు మానవా. ఇది ఈ టీవీలో జెమినీ టీవీలో వచ్చే అంతాక్షరి కాదు, మానవునికి దెయ్యానికి మధ్య జరిగే అంతాక్షరి. వీడేదో నిశాచరులా ఉన్నాడు, వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మళ్ళీ ఎప్పుడు వస్తారా?
పొద్దున్న 5 గంటలకు అలారం పెట్టుకుని వచ్చేస్తాను.
నువ్వు రాకపోతే కొంపలు అడ్డిపోతాయి.
నేను వస్తాను రా, కంగారు పడకెళ్ళు.
నా బంగారు తల్లి, పొద్దున్నుంచి అమ్మ నిన్ను వదిలేసిందా? నన్ను కొట్టు కొట్టు తల్లి.
నా డిగ్రీ ఫైనల్ ఇయర్లో కూడా ఇలా అలారం పెట్టుకొని లేవలేదు.
పడుకుంటారా మీరు?
నేను ఎక్కువ మాట్లాడుతున్నానా?
అర్థమైతే చాలు.
అయ్యో
ఏమిటండి, ఏమైంది?
తెల్లారిపోయింది, కోడి మోగింది. ఎందుకు మోగింది అని టైం చూశాను. చూస్తే టైం 5:30 అయింది. ఇదెందుకు కూయలేదా అని దీన్ని చూశాను. అప్పుడు అలారం కూసింది. అసలు అర్థం కావడలేదు.
ఏమండి, త్వరగా పాపం తీసుకెళ్ళండి, మళ్ళీ తెల్లారితే ప్రమాదం.
అవునవును, టోటల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను.
ఏయ్, ఎవరది?
నేను రా బాలుని, తలుపుతీ.
ఏంట్రా పొద్దునే, అసలే రాత్రి అంత నిద్రలేదు.
నీకు ఒక రాత్రేరా, నాకు వారం రోజులుగా నిద్రలేదు, టెన్షన్.
అయితే నన్ను ఏం చేయమంటావు?
చూడు, పాపం తీసుకెళ్ళి బాబుని తీసుకురా. చూడు చూడు చూడు, ఇద్దరికి ఒకే రంగు డ్రెస్, లేకపోతే మన అసలు రంగు బయటపడిపోద్ది. చూడకరా, వెళ్ళరా ప్లీజ్ బాబు.
ఏమిటి అల్లుడు, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎక్కడి నుంచి వస్తున్నావు?
జాగింగ్కి వెళ్ళొస్తున్నాను. పరగడుపునే జాగింగ్ చేస్తే 10 కాలాల పాటు పుష్టిగా ఉంటారట.
ఎప్పుడూ లేని అలవాటు ఇంత హఠాత్తుగా ఎప్పుడు వచ్చిందిరా?
మరి ఇప్పుడేగా వీడు పుట్టింది.
అంటే ఈ పసిగుడ్డును కూడా తీసుకుపోతున్నావా?
అవును తాతయ్య, చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే పీటీ ఉషలాగా రేపు వీడు పీటీ హుషారవుతాడు.
అది నిజమే. ఒరే, రేపటి నుంచి నన్ను కూడా పిలవరా, మనం ముగ్గురం కలిసి చేద్దాం జాగింగ్. అబ్బా అబ్బా,
అలాగే, నడుం జాగ్రత్త.
అమ్మా అమ్మా,
నీకేమైందిరా? నువ్వు జాగింగేనా?
ఇది జాగింగ్ కాదండి, జ్వరం.
జ్వరమా? రాత్రి బాగున్నావే.
మీరు చూసినప్పుడు బాగానే ఉన్నానండి. రాత్రి అర్ధరాత్రి దయ్యాన్ని చూసి తడుచుకున్నానండి.
దయ్యాన్ని చూసావా?
అబ్బే చూడలేదండి, అవంటే నాకు పరమ అసహ్యం, అందుకే పారిపోయి వచ్చేసరిగా.
ఒరే, నువ్వు చూడాలన్నా అవి నీ కనపడవురా.
ఏ
నువ్వు చూసింది దయ్యాల్ని కాదు, గంధర్వుల్ని.
గంధర్వులా?
అప్పుడప్పుడు వాళ్ళు వనవిహారం చేయడానికి భూమి మీదకి వస్తుంటారు. ఏదో సరదాగా కాలక్షేపం చేసి అలా ఆకాశం మీదకి ఎగిరిపోతుంటారు.
నిజంగానా?
నిజంగా వాళ్ళు అలా విహరిస్తున్నప్పుడు చూస్తే కళ్ళు పేలిపోతాయి, రక్తం కక్కుని చేస్తావు.
కరెక్ట్ తాతయ్య, అర్థమైందా? ఇంకెప్పుడు రాత్రులు తిరక్కు. ఇప్పుడు జ్వరం వచ్చింది, ఈసారి బయటికి వెళ్తే చస్తావు. ముయ్.
మరీ అల్లరి ఎక్కువైపోయింది వీడికి. నాన్న అబ్బా, అయ్యో, ఏమిట్రా ఇది? ఈ అమృత జలంతో ఈ నాయనమ్మ జన్మ ధన్యమైపోయిందిరా.
అమ్మా.
చూడు, పర్వాలేదులేమ్మా, నా మనవడేగా.
అమ్మా, బుడ్డాడికి స్నానం చేయిస్తున్నావా?
ఏ నాన్న మా నాన్నే.
లేదు, బట్టలేసి బడికి పంపుతోంది.
అప్పుడే?
అమ్మా, కనీసం నా బిడ్డను నువ్వు చూడనైనా చూడలేదు కదా.
చూడటానికి వీలు కుదరలేదురా.
అమ్మా, నా పిల్లైతే నాయనమ్మ నాయనమ్మ అని కలవరింతలో తమ్ముడేడి తమ్ముడేడి అని ఒకటే గోల.
అయితే వచ్చి చూడమను.
నిజంగానమ్మా?
అవునరా, ఇన్నాళ్ళు మగపిల్లాడు పుట్టలేదనే బాధ తప్ప మీ మీద నా కోపం లేదురా.
వీడిని పరీక్షగా గమనించాక నాకు ఒకటే అర్థమైంది, వీడి ముక్కు మూతి మొహం ఎందులోనూ మన వాడి పోలికి రాలేదేంటబ్బా.
తొట్టి వాడి మొహల్లా ఉంటే బాబుని చూసి అందరూ దడుచుకునేవాళ్ళు.
అబ్బా,
రాకపోతే మంచిదైంది. పద.
చూడు శైలజ, పసిపిల్లలకు స్నానం చేయించేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లు ముక్కులోనో నోట్లోనో పోతే జలుబు చేస్తుంది. అందుకే స్నానం చేయించిన వెంటనే సాంబ్రాణి పొగవేస్తే సరిపోతుంది, సరేనా? ఓ నానా, ఎందుకురా మానాన మానాని.
ఏడవకు నాన్న, ఏడవకు.
ఓ ఓ తీసుకెళ్ళమ్మా లోపలికి.
అమ్మా అమ్మా, ఈ పాప కూడా కొద్దిగా స్నానం చేయించవే.
ఏ హేమకు స్నానం చేయించటం చేత కదా?
అలా కాదమ్మా, నీ హస్తవాసి మంచిదని వాళ్ళ నమ్మకం. నీ చేత స్నానం చేయిస్తే దిష్టంతా పోయి అయిన వాళ్ళకి దగ్గరవుతుందని.
అలాగా, ఇలా గట్టిదేనే.
రండి అన్న రండి. ఇంతకాలానికి గుర్తొచ్చావా?
ఈ 6 ఏళ్ల నుంచి లేని ప్రేమ హఠాత్తుగా పుట్టుకొచ్చింది అనుకుంటున్నావేమో. నీకోసం రాలేదు, మనవడు పుట్టాడని ఆనందంతో వచ్చాను.
నా మనవడేడి?
మనవడేట్రా అంటే ముఖముఖాలు చూసుకుంటారేట్రా?
అది ఇప్పుడే తీసుకొస్తాను.
మరి తీసురా.
రే బాలు, ఇట్రా. బాలు, ఊరి నుంచి మా అమ్మ నాన్న ఊడిపడ్డారా?
అలాగా 10 నిమిషాల్లో వచ్చి కలుస్తానని చెప్పు.
రేయ్, నువ్వు కలవటం కాదురా, ముందు వాళ్ళ బిడ్డను చూడాలంటున్నారు.
అమ్మ పాపకి స్నానం చేస్తుంది, 5 నిమిషాలు తెస్తానులే.
రేయ్, పాప కాదురా బాబు, నా కొడుకు, త్వరగా తీసుకురారా.
ఓహో, నీకు బాబు నాకు పాప కదూ, మర్చిపోయాను రా.
రేయ్.
2 నిమిషాలు మేనేజ్ చేస్తాను, లుక్ ఇవ్వకు.
మన బాబుని స్నానం చేయించడానికి పక్కింటికి పంపించడం ఏంటి?
వాళ్ళు మన గురించి అంత చీపుగా అనుకుంటారండి.
చీప్గా కాకపోతే కాస్ట్లీగా అనుకోమను. మన బాబు మన దగ్గర ఉండాలి కదా.
ఇరుగు పొరుగన్న తర్వాత ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలాగండి? తీసుకోండి.